ఒక అన్న అమరావతిలో చిన్న అవమానం గురైతే అదే అమరావతిలో డిప్యూటీ సీఎంగా నిలబడి గెలిచి అన్న కాళ్ళ దగ్గర శిరస్సు ఉంచి నమస్కారం చేసిన పవన్ కళ్యాణ్ గారి కంటే అభిమాని మెగాస్టార్ గారి కుటుంబంలో ఇంకెవరు ఉండరు. ఆయన కుటుంబం ఎంత ప్రేమించినా సరే అన్నను ఒక మాట అన్నా, అన్నని ఏలెత్తి చూపించినా తిరిగి రిజల్ట్ ఎలా ఉంటుందో కళ్యాణ్ గారి రూపంలో ఒక అభిమాని తిరిగి నెరవేర్చారు. Thank you Pawan star Kalyan గారు. అంటే శ్రీరామచంద్రుడు లక్ష్మణుల గురించి వినుంటాం, బట్ నిజ జీవితంలో చూస్తున్నాం అంటే మీ ఇద్దరి ఆ ఒక్క మూమెంట్ గెలిచి ఇంటికి వచ్చి మీరు అన్నయ్య కాళ్ళకి దండం పెట్టినప్పుడు తెలుగు తెలిసిన వాళ్ళు, తెలుగు మాట్లాడే భాష గురించి పట్టు ఉన్నోళ్లే కాదు, ఎక్కడో నరేంద్ర మోడీ గారితో సహా ఎమోషన్గా గురి చేసింది ఆ మూమెంట్. సో ఒక లక్ష్మణుడు ఇలా ఉంటాడా అనిపించింది. దీని అన్నిటికి కారణం చిరంజీవి గారు డ్యాన్స్లు బాగా వేస్తారు, ఫైట్స్ బాగా చేస్తారు, వీటన్నిటికి మించి కుటుంబాన్ని బలంగా ఉంచుతారు. ఎలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కుటుంబాన్ని వదలరు, ఆయన అభిమానుల్ని వదలరు.